Prema Sandesham కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు కొద్దిసేపు యబ్బేజు ప్రార్థన గురించి మనం చదువుదాం. ఒకటో దినవృత్తాంతంలో నాలుగో అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో యబ్బేజు గురించి మనం చదువుతా ఉన్నాం. The prayer of Jabez, యబ్బేజు యొక్క ప్రార్థన. ఈ యబ్బేజు ప్రార్థన మనకి ఒకటవ దినవృత్తాంతంలో నాలుగో అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో మనం చూస్తాం. యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందిన వాడై ఉండెను. వేదన పడి ఇతని కంటినని అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టెను. యబ్బేజు ఇశ్రాయేలు దేవుని గురించి మొర్రపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించమని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. అతని తల్లి నేను వేదన పడి ఇతను కన్నాను కాబట్టి అతనికి యబ్బేజు అంటే వేదన అన్న పేరు పెట్టిందనమాట. ఆలోచించండి, వేదన అని పిలువబడటం. ఏ వేదన ఎట్రా భోంచేయి, వేదన ఎట్రా టిఫిన్ చేయి, వేదన స్నానం చేయి, వేదన స్కూల్కి వెళ్ళు, ఇలా పిలుస్తూ ఉంటే నిజంగా ఎంత బాధపడతా ఉండాల్సి వస్తుందో మనం ఆలోచించవచ్చు. కానీ ఈ యబ్బేజు అలా వేదన పడతా తన జీవితాన్ని మొదలుపెట్టాడనమాట. ఈ ఘనత అనటానికి హెబ్రీ భాషలో నెక్బాద్ అనేటటువంటి మాట ఇక్కడ వాడబడింది. నెక్బాద్ తొమ్మిది సార్లు పాత నిబంధన గ్రంథంలో మనం ఈ యొక్క మాటను చూస్తా ఉన్నాం. రెండో సమూయేలు గ్రంథంలో ఇరవై మూడు పద్నాలుగులో కూడా ఈ మాట వాడబడింది. ఇక్కడ దావీదు యొక్క శూరుల్ని మనం చూస్తా ఉన్నాం. దావీదు ఇక్కడ ఏం జరుగుతూ ఉందంటే బెత్లెహేములో మనం మనకు తెలుసు, దావీదు బెత్లెహేము గ్రామస్తుడు. ఆ గ్రామంలో ఉన్నటువంటి బావిలో నీళ్లు తాగాలని దావీదుకి ఒక కోరిక కలుగుద్ది అనమాట. అయితే బెత్లెహేముని అప్పుడు శత్రువులైనటువంటి ఫిలిష్తీయులు ఆక్రమించి ఉన్నారు. అయితే ఈ శూరులు ఏం చేశారంటే దావీదు యొక్క మనస్సు నెరిగి ఈ ముగ్గురు కూడా వెళ్ళి బెత్లెహేము వెళ్ళి శత్రువుల్ని నాశనం చేసి ఆ యొక్క బావిలో ఉన్నటువంటి నీళ్లును తీసుకొని వచ్చి దావీదుకి ఇస్తే దావీదు వాటిని తాగలేకపోయాడు అనమాట. కాబట్టి ఈ యొక్క ముగ్గురు వీరుల్లో అబీషై చాలా ముఖ్యమైనటువంటి వాడు. ఈ అబీషై మూడు వందల మందిని హతము చేసి వారి మీద తన ఈటెని ఆడించినటువంటి వాడు. ఈ యొక్క అబీషై ఆ ముగ్గురు యొక్క శూరుల్లో కూడా ముఖ్యమైనటువంటి వాడు. ఈ రోజుల్లో జీవిస్తే అతనికి పరమవీర చక్ర ఇచ్చి ఉండేవాళ్ళు.
ఆయనకి దావీదు మీద అంత భక్తి, అదేవిధంగా అంత ధైర్యం కూడా కలిగినటువంటి వాడు అనమాట. దావీదు దేవుని హృదయానుసారుడని మనం చదివితే ఈ అబీషై ఏమో దావీదు యొక్క హృదయానుసారుడు. కాబట్టి దావీదుకి బెత్లెహేము బావిలో నీళ్లు తాగాలన్న కోరిక వచ్చినప్పుడు ఈ యొక్క అబీషై ఏం చేస్తా ఉన్నాడంటే, నేను వెళ్ళి దావీదు గారికి నీళ్లు తెస్తాను, అక్కడ ఎంతమంది శత్రువులుంటే నాకెందుకు, దావీదు యొక్క హృదయ కోరికను తీరుస్తాను అని చెప్పేసి ఈ అబీషై బెత్లెహేము దగ్గర ఉన్నటువంటి బావి దగ్గరికి వెళ్ళి ఆ నీళ్లు తీసుకొచ్చి దావీదుకి ఇస్తే దావీదు ఏమంటా ఉన్నాడంటే, యెహోవా సన్నిధిని ఆ నీటిని పారబోసి, యెహోవా నేను ఇవి త్రాగను, ప్రాణమునకు తెగించిపోయి తెచ్చిన వారి చేతి నీళ్లు త్రాగుదునా అని చెప్పి ఆ నీళ్లు తాగలేకపోయాడు అనమాట. దావీదు యొక్క మైండ్ బ్లాంక్ అయిపోయింది. నీ దుంపదేగా నేనేదో సరదాగా అంటే నిజంగానే తెచ్చావా? చూసారా, అంత గొప్ప ధైర్యాన్ని కలిగినటువంటి వాడు. అది ఎక్సలెన్స్ అనమాట. అది నెగ్బాద్. అభిషేక్ ఆ నెగ్బద్ ఉంది, ఎబ్బేజుకి ఆ నెగ్బద్ ఉంది. అది ఎక్సలెన్స్ అనమాట. మనం సచిన్ తెండూల్కర్ గురించి చెప్పుకుంటాం, అబ్బా ఎంత చక్కగా అతడు బ్యాటింగ్ చేస్తాడు, భారత ప్రభుత్వానికి భారత రత్న ఇచ్చి గౌరవించింది, వంద సెంచరీలు చేశాడు, ముప్పై వేల రన్స్ కన్నా ఇంటర్నేషనల్ క్రికెట్లో ఎక్కువ పరుగులు చేశాడు, మొట్టమొదటిగా డబుల్ సెంచరీ చేసినటువంటి బ్యాట్స్మెన్. అయితే ఆయన ఏమంటా ఉన్నాడంటే, నేను ఎక్సలెన్స్ కోసం ఎప్పుడు ప్రయత్నిస్తూ ఉంటానని సచిన్ తెండూల్కర్ అంటా ఉంటా ఉన్నాడు. ఆయన ఒక లక్ష్యాన్ని ఆయన ముందు ఉంచుకున్నాడు. మత్తయి ఇరవై ఇరవై ఎనిమిదిలో మనం చదువుతాం, మనుష్య కుమారుడు పరిచారము చేయించుకున్నటకు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధముగా తన ప్రాణమునిచ్చుటకును వచ్చినంటా ఉన్నాడు. మార్కు సువార్త ఏడు ముప్పై ఏడులో మనం చదువుతాం, ప్రజలందరూ యేసు ప్రభు యొక్క కార్యాలు చూసి వారు ఆశ్చర్యపోతా ఆయన నామాన్ని ప్రసిద్ధం చేస్తా ఏమంటా ఉన్నారంటే, ఈయన సమస్తమును బాగుగా చేసి ఉన్నాడు అంటా ఉన్నారు. He hath done all things well. దావీదు మీద అబీషైకి ఎంత భక్తి ఉందో ప్రభువైన యేసుక్రీస్తు మీద అపోస్తలుడైన పౌలుకి అంత భక్తి ఉంది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడు పదిలో మీరు చూడండి, ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానము కలుగవలనని ఆయన మరణ విషయంలో సమానానుభవము గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తము, ఆయన శ్రమలలో పాలివాడినొకట ఎట్టిదో ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టపరుచుకొని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను అంటా ఉన్నాడు. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు యొక్క రక్షణానుభవాన్ని, శ్రమానుభవాన్ని తెలుసుకోవాలన్నది ఈయన యొక్క ప్రధానమైన కోరిక. That I may know him, the power of his resurrection and the fellowship of his sufferings, being made conformable unto his death, that if by any means I might attain unto the resurrection of the dead. కాబట్టి అలాంటి లక్ష్యాన్ని కలిగినటువంటి వాడు అపోస్తలుడైన పౌలు. సాలమన్ ఒకటవ దినవృత్తాంతంలో ఇరవై రెండు ఐదులో మీరు చూడండి, సొలొమోను ఏమంటా ఉన్నాడంటే, యెహోవాకు కట్టబడు మందిరము దాని అందము సకల దేశములలో ప్రసిద్ధి చెంది ఘనమైనదిగా ఉండాలి అంటా ఉన్నాడు. దేవుని కోసం మనం కట్టబోయే ఆలయము సాదాసీదాగా ఉండకూడదు, సకల దేశాల్లో ప్రసిద్ధి చెందినట్లుగా చాలా ఘనమైనదిగా ఉండాలి అని సొలొమోను అంటా ఉన్నాడు. ఈ రోజున ప్రతి విశ్వాసి యొక్క జీవితం కూడా ఒక బిల్డింగ్ లాంటిదే. మనం కడతా ఉన్నాం. దేవుడు మనం ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మహిమ నిమిత్తము జాగ్రత్తగా చక్కగా కట్టాలని కోరుకుంటా ఉన్నాడు. ఒక క్రైస్తవ నర్సు సేవ చేస్తూ ఉంటే ప్రజలందరూ కూడా అబ్బా ఎంత ఎక్సలెంట్గా ఈమె సేవ చేస్తూ ఉంది అంటారు కదా. ఒక క్రైస్తవ స్పోర్ట్స్ మ్యాన్ చక్కగా బ్యాటింగ్ బౌలింగ్ చేస్తే అబ్బా ఎంత చక్కగా ఎంత ఎక్సలెంట్గా చేస్తూ ఉన్నాడు అంటారు. ఒక క్రిస్టియన్ స్టూడెంట్, ఒక కాలేజీలో చదివే స్టూడెంట్ మంచి ఎక్సలెంట్గా చదివితే ప్రజలందరూ చెప్పుకుంటారు కదా. అదేవిధంగా ఇక్కడ కూడా దేవుని యొక్క సేవలో ఒక ఎక్సలెన్స్ కోసము ఈ యొక్క యబ్బేజు ఆయన పాకులాడుతూ ఉన్నాడు. ఆయన సాదాసీద జీవితానికి ఒప్పుకోకుండా మీరు చూడండి, యబ్బేజు ఘనము పొందిన వాడై ఉండెను అని మనం ఇక్కడ చదువుతా ఉన్నాం. యిర్మీయా గ్రంథంలో మనం చదువుతాం ముప్పై మూడు మూడులో, నాకు మొర్ర పెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియజేతును అంటా ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క యబ్బేజు ప్రార్థన చేసేటప్పుడు వేదనతో ఆయన ప్రార్థన చేస్తా ఉన్నాడు. యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నన్ను గణించెను. అహర్నిశల దీనహీనుడగున దుహాయనెడు ధ్వని గ్రహించి మనిపెను. యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నన్ను గణించెను. పిశాచి గడిమి బడగొట్టెను, తన వశాన నన్ను నిలువబెట్టెను. ప్రశాంత మధుర సువిశేష వాక్ఫల నిశాంతమున చేర్చి సేద తీర్చెను. యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నన్ను గణించెను.
విలాపములకు జవినిచ్చెను, శ్రమ కలాపములకు సెలవిచ్చెను, శిలానగము పైకి లాగి నను సుఖ కలావలు మనసులోన నిలిపెను, యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నన్ను గణించెను, తన మహాదయను నన్ను గణించెను. కాబట్టి విలాపములకు జవినిచ్చాడు, శ్రమ కలాపములకు సెలవిచ్చాడు. ఆ విధంగా వేదనతో ప్రార్థన చేసినటువంటి యబ్బేజు ప్రార్థన కూడా ఆయన ఆలకించాడు. కాబట్టి యెహోవా నా మొరను ఆలకించెను అని మనం పాడుకుంటా ఉన్నాం. ఈ యబ్బేజు అలాంటి ప్రార్థన చేస్తా ఉన్నాడు. తన హృదయములో భారంతో ప్రార్థన చేస్తా ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో మనకు అనేకమైనటువంటి ప్రార్థనలు ఇలా కనిపిస్తూ ఉంటాయి. అబ్రహామును మనం చూస్తాం. ఆదికాండం పదిహేనులో మనం దేవుడు అబ్రహాముతో అంటా ఉన్నాడు, అబ్రహామా భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికముగునని చెప్తా ఉన్నప్పుడు అబ్రహాం ఏమంటా ఉన్నాడంటే, ప్రభు అయిన యెహోవా నాకేమి ఇచ్చిననేమి, నేను సంతానము లేని వాడైపోవచ్చున్నాను కదా అంటా ఉన్నాడు. కాబట్టి అబ్రహాము ఎబ్బేజులాగా ఇక్కడ వేదనతో ప్రార్థన చేస్తా ఉన్నాడు. దేవా నువ్వు నాకు ఎంత ఇస్తే ఏంటి, నాకు సంతానం లేదు కదా అని దేవుని ముందు విలపిస్తా ఉన్నాడు. అదేవిధంగా అపోస్తుల కార్యములు పన్నెండో అధ్యాయంలో అపోస్తులైన పేతురు కోసము క్రైస్తవులు వేదనతో ప్రార్థన చేయటం గురించి మనం చూస్తా ఉన్నాం. పేతురు గారిని వారు చెరసాలలో బంధించినప్పుడు సంఘము అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను అని మనం చదువుతా ఉన్నాం. కాబట్టి పేతురు ఈ యొక్క క్రైస్తవ సంఘానికి నాయకుడిగా ఉంటే ఆయన అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు సంఘం అంతా కూడా ఆయన కోసం ప్రార్థన చేస్తూ ఉంది. ఆ తర్వాత శిలువ మీద దొంగను మీరు చూడండి. ఆ యొక్క దొంగ యేసు ప్రభుకి ప్రార్థన చేస్తా ఉన్నాడు. మీరు లూకా సువార్త ఇరవై మూడు నలభై రెండులో చూస్తే ఈ యొక్క దొంగ మరి రక్తాన్ని కార్చుకుంటూ ఆకలితో దాహంతో బాధతో యేసు ప్రభు వైపు చూసి, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుతున్నాం, ఇది న్యాయమే కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి యేసు ప్రభు నీ నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని యేసు ప్రభుని బతిమలాడుతా ఈ యొక్క దొంగ ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఆ తర్వాత దానియేలు గ్రంథంలో మీరు చూడండి. దానియేలు గ్రంథం తొమ్మిదిలో మీరు చూస్తే దానియేలు ఎంతో వేదనతో తన ప్రజల పక్షంగా ప్రార్థన చేస్తా ఉన్నాడు.
దానియేలు ఇశ్రాయేలీయులందరూ కూడా బబులోను దేశంలో డెబ్బై సంవత్సరాల పాటు వారు ఆ యొక్క చెరలో బానిసత్వాన్ని అనుభవిస్తూ ఉన్నారు. అయితే దానియేలు యిర్మీయా గ్రంథాన్ని చదివి ఆ యొక్క డెబ్బై సంవత్సరాలు అయిపోతుందని తెలుసుకొని దేవుడికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. చూడండి, దేవుని యొక్క వాక్యం మీద దానియేలుకు ఎంత కాన్ఫిడెన్స్ ఉందో మీరు ఒకసారి ఇక్కడ ఆలోచించండి. ఆ యిర్మీయా ప్రవక్త బబులోనులో యూదులు డెబ్బై సంవత్సరాలు చెరలో ఉంటారని దానియేలు చదివి ఆ డెబ్బై సంవత్సరాలు అయిపోతా ఉన్నప్పుడు, పూర్తవుతా ఉన్నప్పుడు ఆయన ఏం చేస్తా ఉన్నాడంటే, మీరు చూడండి దానియేలు తొమ్మిదిలో ఆయన ఏమంటా ఉన్నాడంటే, నేను గోనెపట్ట కట్టుకొని ధూళి తలపైన వేసుకొని ఉపవాసం ఉండి ప్రార్థన విజ్ఞాపనలు చేయుటకై ప్రభువుకు దేవుని ఎదుట నా మనస్సును నిబ్బరము చేసుకొంటిని. ప్రభువా, మా పాపములను బట్టి మా పితరుల దోషములను బట్టి యెరూషలేము నీ చుట్టూ జనుల చుట్టూనున్న సకల ప్రజల ఎదుట నిందాస్పదమైనది. యెరూషలేము నీకు ప్రతిష్ఠితమైన పర్వతము, ఆ పట్టణము మీదికి వచ్చిన నీ కోపమును నీ రౌద్రమును తొలగనిమ్మని నీ నీతి కార్యములన్నిటిని బట్టి విజ్ఞాపనము చేసుకొనుచున్నాను. ఇప్పుడైతే మా దేవా, దీనిని బట్టి నీ దాసుడు చే ప్రార్థనలను విజ్ఞాపనలను ఆలకించి ప్రభువు చిత్తానుసారముగా శిథిలమైపోయిన నీ పరిశుద్ధ స్థలము మీదికి నీ ముఖ ప్రకాశము రానిమ్ము అని దానియేలు వేదనతో తన ప్రజల పక్షంగా దేవుని ఎదుట మొర్ర పెట్టడం ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. దానియేలు తన కోసం ప్రార్థన చేసుకోకుండా దేవుని ఎదుట ఇదిగో యెరూషలేము నాశనం అయిపోతా ఉందని ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఆ తర్వాత కీర్తన యాభై ఒకటిలో మీరు చూడండి, అక్కడ దావీదు తన హృదయ ఘోషని ఇక్కడ వినిపిస్తా ఉన్నాడు. ఆయన చేసినటువంటి పాపం మనకి తెలుసు. ఆయన బత్షెబాని మోహించి ఆమెతో వ్యభిచారం చేశాడు. అయితే ఆమె యొక్క భర్త అయినటువంటి ఊరియాకి తెలియకుండా ఆ పాపాన్ని కప్పిపుచ్చాలని ప్రయత్నించాడు. ఊరియాతో ఆయన ఏమంటా ఉన్నాడంటే, ఊరియా నువ్వు ఇంటికెళ్ళి నీ భార్యతో గడుపుపో అన్నప్పుడు ఊరియా ఏమంటా ఉన్నాడంటే, దావీదు యొక్క కపటాన్ని గ్రహించలేక, రాజా నేను ఇక్కడే ఉంటాను, యుద్ధం జరిగే సమయంలో ఇంటికెందుకులే అని ఊరియా ఇంటికి వెళ్లకుండా ఉన్నప్పుడు దావీదు యోవాబును పిలిపించి ఆ యుద్ధం జరిగేటటువంటి ప్రదేశంలో ఈ యొక్క ఊరియాని ఉంచి, ఊరియా ఆ యొక్క యుద్ధంలో చనిపోయేటట్టు అతని యొక్క హత్యని పథకం చేసి ఊరియాని చంపించి వేశాడు. చూసారా, దావీదు ఎంత ఘోరమైనటువంటి పాపం చేశాడో మనం ఇక్కడ మనకు చూస్తా ఉన్నాం. దేవుడు తన యొక్క ప్రవక్త అయినటువంటి నాతానును దావీదు యొద్దకు పంపించి దావీదు యొక్క పాపాన్ని ఆయన గద్దించాడు. వెంటనే దావీదు యొక్క హృదయం ఘోషిస్తూ ఉంది. దావీదు ఎంత ఘోరానికి పాల్పడ్డావు, వ్యభిచారం చేయటమే కాకుండా ఒక అమాయకుడి ప్రాణాలు తీసుకున్నావు.
దావీదు ఆ యొక్క మనస్సాక్షి చేసేటటువంటి ఘోషని తట్టుకోలేకుండా వేదనతో క్షమాపణ కోసం దేవుడి ఎదుట పెడుతున్నటువంటి బాధ ఈ కీర్తన యాభై ఒకటిలో మనకు కనపడతా ఉంది. దేవాని వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము, నీ రక్షణానందము మరలా పుట్టించుము, సమ్మతి గల మనస్సు కలుగజేసి నన్ను దృఢపరచుము అని దావీదు ఇక్కడ దేవుని ఎదుట ప్రాధేయపడతా ఉన్నాడు. నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము. చూసారా, పాపం చేసినప్పుడు మన యొక్క ఆనందం మనల్ని వదిలి వెళ్ళిపోతా ఉంది. దావీదు అందుకనే దేవాని రక్షణానందము నాకు మరలా పుట్టించుము, సమ్మతి గల మనస్సు కలుగజేసి నన్ను దృఢపరచుమని దేవుని ఎదుట ప్రాధేయపడతా ఉన్నాడు. ఆ తర్వాత రెండో రాజులు ఇరవయో అధ్యాయం మూడో వచనంలో హిజ్కియా చేస్తున్నటువంటి ప్రార్థన మనం చూస్తా ఉన్నాం. హిజ్కియాకి మరణకరమైనటువంటి రోగం వచ్చినప్పుడు ప్రవక్త అయిన యెషయా ఆయన యొద్దకు వెళ్ళి, ఇదిగో రాజైన హిజ్కియా, నీ నువ్వు చనిపోబోతా ఉన్నావు, నీ ఇల్లు చక్కబెట్టుకో అని అతనికి తెలియజేసినప్పుడు హిజ్కియా తన ముఖము గోడ వైపు తిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడినై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలంగా సమస్తమును నేను ఎట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకొనమని హిజ్కియా కన్నీళ్లు విడిచొచ్చు యెహోవాను ప్రార్థించాడు. చూసారా ఉన్నాడు అనమాట. ఈ యొక్క యబ్బేజు ప్రార్థనలో మనం నాలుగు విషయాలు చూస్తా ఉన్నాం. మొట్టమొదటిగా దేవా నన్ను నిశ్చయముగా ఆశీర్వదించు అని ఈయన అడుగుతా ఉన్నాడు. కాబట్టి ఆశీర్వాదము కోసం ఈయన ప్రాధేయపడతా ఉన్నాడు. మనం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది అదే. ఎందుకంటే స్వతహాగా మనం శాపం కింద ఉన్నటువంటి వాళ్ళు. ఆదాము పడిపోయిన తర్వాత ఆ మహాపతనం ద్వారా మనకి ఈ యొక్క శాపము సంక్రమించింది. ఈ యొక్క శాపములో నుండి ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనం దేవుని యొక్క ఆశీర్వాదంలోకి ప్రవేశిస్తా ఉన్నాం. మనం చాలాసార్లు అంటాం గాడ్ బ్లెస్ you అంటాం కదా, గాడ్ బ్లెస్ this food అంటాం, God bless this home, God bless this job, God bless this church, God bless this family, ఇలా God bless this, God bless this అంటాం. కానీ ముఖ్యమైనటువంటిది ఏంటంటే we are blessed in Christ. క్రీస్తు నందు మనం ఆశీర్వదించబడ్డాం. పరలోక సంబంధమైన ఆత్మ సంబంధమైన ప్రతి మేలు విషయములో మనల్ని దేవుడు క్రీస్తునందు ఆశీర్వదించాడు అని మనం గుర్తుపెట్టుకోవాలి. అక్కడ నుండి మన నిజమైనటువంటి ప్రార్థన మొదలవుతా ఉంది. ఎందుకంటే దేవుని యొక్క సమికం సముఖంలో నుండి పాపి కొట్టివేయబడ్డాడు. తిరిగి పాపి తిరిగి రావాలంటే క్రీస్తు ద్వారా రావాల్సిందే.
కాబట్టి ఆ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ద్వారా మనల్ని ఆయన రక్షించి మనల్ని ఆశీర్వదించాడు. అగణ్య పాపి అని త్రోయక, నన్ను గూర్చి తన సుతుని దాచక, తెగించి మృతికో పగించి పాపపు నెగుల్ దిగుల్ సొగసుగా ననంచెను, యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నన్ను గణించెను. కాబట్టి పురుషోత్తం చౌదరి గారు రాసినటువంటి ఆ గొప్ప పాటలో ఆ మాటలు మీరు గమనించండి. అగణ్య పాపి అని త్రోయక, నన్ను గూర్చి తన సుతిని దాచక. మనం పాపులు అని ఆయన త్రోయకుండా, తన కుమారుణ్ణి దాచిపెట్టుకోకుండా ఆ కుమారుణ్ణి మన కోసం ఆయన అర్పించాడు. ఆ యొక్క పాపాన్ని నెగుల్ దిగుల్ సొగసుగా ననించి వేశాడు అనమాట. ఆ పాపాన్ని సంపూర్తిగా ఆయన కడిగి వేశాడు. అక్కడి నుండి మనం ఈ రోజున దేవుణ్ణి ప్రార్థన చేస్తా ఉన్నా. యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నన్ను గణించెను. అహర్నిశలదీనహీనుడగున దుహాయనెడు ధ్వని గ్రహించి మనిపెను, యెహోవా నా మొర లాలించెను, తన మహాదయను నన్ను గణించెను. కాబట్టి యెహోవా మన మొరని ఆలకిస్తా ఉన్నాడు. ఎందుకంటే ఆ కుమారుని యందు మనము ఆశీర్వదించబడ్డాం. కాబట్టి యబ్బేజు దేవా నన్ను ఆశీర్వదించు అన్న మొట్టమొదటి భాగాన్ని మనం చూస్తా ఉన్నాం. మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవైనను రాబోవునవైనను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏది అయినను మన ప్రభు అయిన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనల్ని ఎడబాపనేరవని రూఢిగా నమ్ముచున్నాను అని అపోస్తలుడైన పౌలు రోమా ఎనిమిదిలో చెప్తా ఉన్నాడు. కాబట్టి దేవుని యొక్క ప్రేమ ప్రభు అయిన యేసుక్రీస్తులో మనకు అందించబడి మనం ఆశీర్వదించబడ్డాం. రెండవదిగా యబ్బేజు నా సరిహద్దును విశాలపరచుదేవా అని ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఇస్రాయేలీలు మనకు తెలుసు, కనాను దేశంలోకి యెహోషువ నాయకత్వంలో వాళ్ళు వెళ్ళారు. ఆ యొక్క గొప్ప భూభాగాన్ని ఆక్రమించుకోవలసినటువంటి బాధ్యతని దేవుడు వారి మీద మోపాడు. దేవుడు వారితో అంటా ఉన్నాడు, ఎంతో ల్యాండ్ ఉంది, దీన్ని ఆక్రమించుకోండి, మీ స్వాధీనం చేసుకోండి అంటా ఉన్నాడు. అయితే ప్రజలందరూ కూడా ఆ ఎందుకులే, ఇది చాలే అని వాళ్ళు తృప్తి పడతా ఉన్నప్పుడు ఈ యబ్బేజు ఏం చేస్తా ఉన్నాడంటే, దేవా నా సరిహద్దును విశాలం చేయి అని ప్రార్థన చేస్తా ఉన్నాడు. నా యొక్క భూభాగాన్ని విశాలం చేయి అని ఈయన దేవుణ్ణి అడుగుతా ఉన్నాడు.
ఈ రోజున మనం కూడా సువార్త యొక్క భూభాగాన్ని విశాలం చేయటానికి ప్రభు అయిన యేసుక్రీస్తును ప్రార్థన చేయాల్సినటువంటి వారంగా ఉన్నాం. ఎందుకంటే ఆయన నామాన్ని ఎరిగినటువంటి వాళ్ళు ఎంతోమంది ఈ యొక్క ప్రపంచంలో ఇంకా జీవిస్తూనే ఉన్నారు. అయితే మనం చిన్న చిన్న భూభాగానికి పరిమితం అయిపోతా ఉన్నాం. యబ్బేజులాగా దేవా ఈ యొక్క సువార్త యొక్క సరిహద్దుల్ని వ్యాప్తి చేయి, విశాలపరచు అని మనం ప్రార్థన చేయాల్సినటువంటి వారంగా ఉన్నాం. రోమాపత్రిక పదిహేనులో మీరు చూస్తే యెరూషలేము మొదలుకొని చుట్టుపట్ల ఉన్న ప్రదేశముల యందు యేసుక్రీస్తు యొక్క సువార్తని అపోస్తలుడైన పౌలు పూర్ణంగా ప్రకటించాను అని ఆయన అంటా ఉన్నాడు. ఆ తర్వాత ఇరవై ఒకటో వచనంలోకి వెళ్తే ఆయన ఏమంటా ఉన్నాడంటే, క్రీస్తు నామ మెరుగని చోట్లను సువార్తను ప్రకటింపవలనని మిక్కిలి ఆశ గలవాడునై ఉన్నాను అని కొత్త ఏరియాలకి వెళ్తా ఉన్నాడు అనమాట. అంటే క్రీస్తు యొక్క సువార్త యొక్క సరిహద్దులను విస్తరింపజేయాలని అపోస్తలుడైన పౌలు ఆయన కోరుకుంటా ఉన్నాడు. దేవా నాకు వంద ఎకరాలు ఈ ఇల్లు కట్టుకుంటానని తన కోసం ఆయన అడుక్కోవటం లేదు, సువార్త కోసం అడుగుతా ఉన్నాడు అనమాట. అందుకని దేవుడు ఆయన ఖండాలు ఖండాలు ఇచ్చివేశాడు. అపోస్తల కార్యంలో పదహారులో మీరు చూడండి, తొమ్మిదో వచనంలో ఆయనకు ఒక దర్శనం కలిగింది. అప్పుడు మాసిదోనియా దేశస్థుడు ఒకడు నిలిచి, నీవు మాసిదోనియకు వచ్చి మాకు సహాయము చేయమని తనను వేడుకొనుచున్నట్టు రాత్రివేళ పౌలు నాకు దర్శనము కలిగెను అంటా ఉన్నాడు. పౌలు గారు ఆసియా వరకేనా, యూరప్ రండి, మాకు క్రీస్తు సువార్త ప్రకటించండి అని పౌలు గారికి ఆ దర్శనములో వ్యక్తి అభ్యర్థిస్తా ఉన్నాడు అనమాట. మాసిదోనియా దేశస్థుడొకడు నిలిచి నీవు మాసిదోనియకు వచ్చి మాకు సహాయం చేయమని పౌలు గారిని అభ్యర్థిస్తా ఉన్నాడు. ఈ యొక్క విశాలం చేయి, సరిహద్దులు విశాలం చేయి అని అడుగుతా ఉన్నాడు అనమాట. ఈ రోజున మనం అలాంటివే మనం చూస్తా ఉన్నాం. చైనా వాళ్ళు చైనా వచ్చి క్రీస్తు సువార్త మాకు ప్రకటించండి అని వాళ్ళు వేడుకుంటా ఉన్నారు. అమెరికా వాళ్ళు అమెరికా వచ్చి మాకు క్రీస్తు సువార్తను ప్రకటించండి అని వాళ్ళు వేడుకుంటా ఉన్నారు. నార్త్ ఇండియా వాళ్ళు నార్త్ ఇండియా వచ్చి క్రీస్తు సువార్తను మాకు ప్రకటించండి, ఆ యొక్క క్రీస్తు సువార్త యొక్క సరిహద్దులను విస్తరింపజేయండి అని వాళ్ళు అడుగుతా ఉన్నారు అన్నమాట. కాబట్టి క్రీస్తు సువార్త యొక్క సరిహద్దులు విస్తరించాలని మనం ప్రార్థించి పని చేయాల్సినటువంటి అవసరం కలిగి ఉన్నాం. ఆ తర్వాత మూడోదిగా చూడండి, ఈ యబ్బేజు ప్రార్థనలో మూడో అంశం ఏంటంటే, దేవా నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేయి అని ఆయన ప్రార్థన చేస్తా ఉన్నాడు. దేవుని యొక్క సన్నిధి లేకపోవటం కన్నా దౌర్భాగ్యమైన పరిస్థితి ఒక వ్యక్తికి ఉండదు. మనం ఏలీ కుమారుల్ని చూస్తా ఉన్నాం. ఒక ఏలీ యొక్క కోడలు చనిపోతా, ఇదిగో ప్రభావం ఇశ్రాయేలీల నుండి వెళ్ళిపోయిందని చెప్పేసి ఆ యొక్క బిడ్డకి ఏకాబోదు అని పేరు పెట్టింది.
యబ్బేజు యొక్క తల్లి యబ్బేజుకి వేదన అని పేరు పెట్టినట్టుగా ఆమె ఏకాబోదు అని పేరు పెట్టింది. ఎందుకంటే ప్రభావం వెళ్ళిపోయింది, దేవుని యొక్క సన్నిధి వెళ్ళిపోయింది, ఇశ్రాయేలు యొక్క కాన్ఫిడెన్స్ సంపూర్తిగా వెళ్ళిపోయింది అనమాట. దేవుని యొక్క సన్నిధి లేకుండా మనకి ఎలాంటి కాన్ఫిడెన్స్ ఉండదు. అందుకని యబ్బేజు దేవాని యొక్క చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేయి అని దేవుణ్ణి ప్రార్థన చేస్తా ఉన్నాడు. కీర్తన ఇరవై మూడులో మనం చదువుతాం కదా, ఆ యొక్క కీర్తనాకారుడి ధైర్యాన్ని మీరు చూడండి. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును అంటా ఉన్నాడు అనమాట. కాబట్టి ఆ కాన్ఫిడెన్స్ ఎలా వస్తుందంటే దేవుడు నాతో ఉన్నాడు అన్న గొప్ప ధైర్యము ద్వారా. నాలుగవదిగా యబ్బేజు ప్రార్థనలో దేవా నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించు అని అడుగుతా ఉన్నాడు అనమాట. కీడులో నుండి నన్ను తప్పించు అని నాలుగవదిగా ఆయన అడుగుతా ఉన్నాడు. ఆశీర్వాదం ఉంటే సరిపోదు, సరిహద్దులు విశాలమైతే సరిపోదు, దేవుని యొక్క హస్తం తోడుగా ఉంటే సరిపోదు, మనం కీడులో నుండి కూడా విడిపించబడాలి. ఎందుకంటే సాతానుడు ఈ ప్రపంచంలో తన దేవుని యొక్క ప్రజల్ని కీడు చేయాలని ఎప్పుడు ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. ఒకటో యోహాను ఐదు పద్దెనిమిదిలో మనం చదువుతాం, మనము దేవుని సంబంధులమనియు లోకమంతయు దుష్టుని యందున్నదనియు ఎరుగుదుము. కాబట్టి the world is in Satan's influence అన్నమాట. ఈ ప్రపంచమంతా సాతానుడి చేతిలో ఉంది. కాబట్టి సాతానుడు ఎప్పుడు కూడా దేవుని యొక్క ప్రజలకి కీడు చేయాలని ప్రయత్నం చేస్తానే ఉంటాడు. అయితే దేవుని యొక్క ప్రజలు దేవునికి విజ్ఞాపన చేసి సాతాను యొక్క కీడులో నుండి తప్పించుకోవాల్సినటువంటి వారై ఉన్నారు. కాబట్టి ఈరోజు Prema Sandesham ఏంటంటే, యబ్బేజు వేదన పడి కన్నానని అతని యొక్క తల్లి అతనికి వేదన అని పేరు పెట్టినప్పటికి కూడా యబ్బేజు ఎక్సలెన్స్ కోసం పాటుపడ్డాడు. అతడు ఘనత పొందాడు, ఘనత వహించాడు. ఇశ్రాయేలు దేవుడికి ప్రార్థన చేశాడు, నీవు నాకు నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దుని విశాలపరిచి నీ చేయి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడులో నుండి నన్ను తప్పించు అని నాలుగు విషయాలు దేవుడికి మనవి చేశాడు. దానికి ఎంతో సంతోషకరమైనటువంటి ముగింపు కలిగింది. ఎందుకంటే దేవుడు అతని మనవి విని దానిని అతనికి దయచేసెను అని మనం చదువుతా ఉన్నాం. కాబట్టి the prayer of Jabez, ఈ యబ్బేజు ప్రార్థనలో మనం గ్రహించేది అదే. ఆ విధంగా ప్రార్థన చేసి మనం కూడా యబ్బేజులాగా దేవుని చేత ఆశీర్వదించబడాలని నేను కోరుకుంటా ఉన్నాను. Thank you very much.